ఏం లేదు, ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామంటే ఈ నార్కోటిక్ డ్రగ్స్, సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకుంటానికి ఇక్కడ ఉన్నాం మనం. ఓకేనా? Narcotic drugs, psychotic psychotropic substances, దాని మీద ఒక యాక్ట్ కూడా చేయటం జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఒక చట్టం చేయటం జరిగింది. నార్కోటిక్ డ్రగ్స్ అంటే ఏముంటాయి, ఏమొస్తాయి? గంజా, కన్నాబిస్ అంటారు, related. For example psychotropic substances అంటే ఎక్కువ మన మెడికల్ షాపుల్లో కానీ ఈ నార్కోటిక్ డ్రగ్స్ కానీ ఈ సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ కానీ మన బ్రెయిన్ మీద, వెన్నుముక మీద, నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి. అంటే తెలుగులో నాడీ వ్యవస్థ అంటారు. మీరంతా ఇంగ్లీష్ మీడియమా? నర్వస్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ ఉంది కదా, బ్రెయిన్ వెన్నుపూస నుంచే కదా నర్వ్స్ వచ్చేది బ్రెయిన్కి. నర్వస్ సిస్టమ్ బొటన వేలు మొత్తాన్ని కొలాప్స్ చేస్తాయి అన్నమాట. ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు ఆ సిస్టమ్ మొత్తం మీద పనిచేసి నార్మల్ కండిషన్ ఉండకుండా వేరే లోకంలోకి తీసుకెళ్తాయి. అలాగే డ్రగ్స్ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ గంజా, మనకు బాగా తెలిసింది గంజా, దాన్నే కెన్నాబిస్ అంటారు ఇంగ్లీష్లో. మన లోకల్గా ఏ అంటే యాంటీ నార్కోటిక్స్, జి అంటే గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్. ఈగల్లో ఎల్ఈ అంటే లా ఎన్ఫోర్స్మెంట్, ఈ అంటే ఎన్ఫోర్స్మెంట్. ఓకేనా? Elite anti narcotic group for law enforcement అని ఒక షార్ట్ ఫామ్ లో ఈగల్ అని, ఈగల్ అంటే గద్దని కదా, అట్లా వచ్చేటట్టు ఒక ఒక గ్రూప్ తయారైంది. దానికి ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని స్టేట్ మొత్తానికి పెట్టి కింద ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్లు ఇంకా హైరార్కీ మొత్తం ఉండిద్ది అనమాట. అది నడుస్తూ ఉంది. అంటే ఈ డ్రగ్స్ ప్రివెంట్ చేయడానికి, డిటెక్ట్ చేసి అరెస్ట్ చేసి కంట్రోల్ చేయడానికి, ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ వాళ్ళకి కొంచెం గైడెన్స్ లాగా ఉండటానికి. ఓకేనా? అందుకోసం అది పెట్టారు. అది పనిచేస్తూ ఉంది. స్టేట్లో కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఓకేనా? సో మీరు చాట్ జీపీటీ వాడుతున్నారా? గ్రోక్ ఉందా? గ్రోక్ అంటే తెలుసా? తెలియదు. చాట్ జీపీటీ తెలుసా? అయినా చదువుకోవాలి మనం. అట్లా కాకుండా ఏదో ఒక దాని మీద మనం పెడితే అది బ్యాడ్ హ్యాబిట్ అయింది. ఒక దశ దాటితే బ్యాడ్ హ్యాబిట్ అయింది. మన బ్రెయిన్ కూడా బ్యాడ్గా డెవలప్ అయింది, నెగిటివ్గా. అంటే యూస్ఫుల్ కాదు. ఎక్కువ ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయకూడదు దేని మీద. ఈ ఆల్కహాలు, ఈ టొబాకో ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ హ్యాబిట్స్. టొబాకోలో ఏముంటుంది?
ఏముండదు? నికోటిన్. నికోటిన్ ఉండదు కదా, ఏదో నికో హాస్పిటల్స్ పర్మిషన్ ఇచ్చినాటికే, పై అధికారులు కలెక్టర్ స్థాయి ఆఫీస్ పర్మిషన్ ఇచ్చినాటికే ఇస్తారు. అవి ఎక్కువ డేంజర్. అట్లా దానికి లేదు టొబాకో ప్రొడక్ట్స్. అలాగే ఆల్కహాల్, ఆల్కహాల్ మీద కూడా కంట్రోలింగ్ వ్యవస్థలు ఉన్నాయి. ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నది ఎక్కువ ఫోకసింగ్ ఏరియా ఏంటంటే narcotic drugs and psychotropic substances. ఓకేనా? టొబాకో ప్రొడక్ట్స్, ఆల్కహాల్ మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయరు. వాటి మీద రెగ్యులర్గా కంటిన్యూస్గా రెగ్యులేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో వన్ ఇయర్ బ్యాక్ ఎలైట్ అనే ఒక ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించారు పోలీస్ డిపార్ట్మెంట్. సిఐడి అన్నారా? ఏసీబీ అన్నారా? సిబిఐ అన్నారా? విజిలెన్స్ పదవి అన్నారా? ఆ, అలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్లో. ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రూప్స్ దాకా ఉన్నాయి. అలాగే ఎలైట్ అని ఒక గ్రూప్ని క్రియేట్ చేశారు. ఎలైట్ అంటే ఎలైట్ కాదు, సారీ, ఈగల్. ఈగల్ అని ఒక గ్రూప్. ఒక habit, good habit, bad habit. Even good habit కూడా ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేసి ఆలోచిస్తే బ్యాడ్ హ్యాబిట్ అయిపోయింది. ఈవెన్ మనం పుస్తకాలు చదువుతాం, నవలలు చదువుతాం, స్టోరీలు చదువుతాం, అకాడమిక్ బుక్స్, మీరు చదివే అకాడమిక్ బుక్స్ చదువుతూ ఉంటాం. టైం ఓకేనా? ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేయాలి, ఫ్రెండ్స్తో.
Stop tobacco before tobacco stops you. If you think smoking is cool, then you are a fool. Good only. Say no to tobacco. Say no to drugs. Say no to alcohol. Smoking kills. Quit today. Smoking kills. Quit today. Stop, stop tobacco before tobacco kills you. Stop tobacco.